హాయ్ అండి, ఇది సపోటా చెట్టు. దీనికి పూత బాగుందండి. ఇప్పుడు పూత ఉన్నందుకు కొంచెం మనం కూరగాయలు కట్ చేసిన కూరగాయలు మనం కంపోస్ట్ విధంగా మార్చుకోవచ్చు. నేలలో కొంచెం చెట్టు మొదట్లో మనం కూరగాయ తొక్కలు వేసామంటే అవి వన్ మంత్ వన్ నెల కల్లా మనకు కంపోస్ట్ అవుతుంది. కట్ చేసిన కూరగాయలు మట్టిలో కలిసి ఇది ట్రబ్బులో అయితేనేమో లేయర్ విధంగా వేసుకోవాలి. మనం ఒక బకెట్లో వేసుకొని లేయర్ లేయర్గా వేసుకోవాలి, అవసరం లేదు. ఇప్పుడు మనకు మట్టి కాబట్టి ఇది మట్టిలో కలిపేసామంటే వర్మీ కంపోస్ట్ అవుతుంది. ఎర్రలు కూడా ఉన్నాయి చూడండి. ఇందులో ఎర్రలు మనం మంచి నేల అయితే గాను మనం మందులు రసాయన ఎరువులు వాడకుండా ఉన్నట్లయితే కానీ ఎర్రలు ఉంటాయి. చూడండి ఎర్రలు ఉన్నాయి. ఇప్పుడు పక్కన ఇది లాస్ట్ రెండు వారాల కింద చేసినది వర్మి కంపోస్ట్, ఇంకా కాలేదు సరిగ్గా. ఇప్పుడు వేస్ట్ ఇంత ఇప్పుడు కట్ చేసిన కూరగాయలన్నీ కలిపినామంటే ఇది తొందరగా కంపోస్ట్ అవుతుంది. వర్మి కంపోస్ట్ చూడండి, ఇలా వేసామంటే చెట్టు పూత రాలిపోదు. దీనికి మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం వేసుకున్నామంటే చెట్టు బలం.